భార్య ప్రియుడితో కలిసి భర్తను చంపింది. ఈ ఘటన ముంబైలో జరిగింది. భర్తకు భార్య వివాహేతర సంబంధం తెలియడంతో ఆమెను అడిగాడు. అయితే ఆమె తన ప్రియుడిపై వేధింపుల ఆరోపణ చేసింది. ప్రియుడికి కాల్ చేసి వేధిస్తున్న సంగతి అడిగాడు. అయితే మాట్లాడుకుందాం రా అని ఆమె ప్రియుడు చెప్పగా అతను అక్కడికి వెళ్ళాడు. భర్తపై దాడికి దిగారు. జనం రావడంతో అక్కడి నుంచి పారిపోయాడు. తీవ్రంగా గాయాలు పడ్డ భర్తను హాస్పిటల్కి తీసుకువెళ్లకుండా ఇంటికి తీసుకొని వెళ్ళింది. మూడు రోజులు చికిత్స చేయించకుండా అలానే ఇంట్లో ఉంచింది. రోజు రోజుకు అతని పరిస్థితి క్షీణించడంతో పెద్ద కూతురు బంధువులకు ఫోన్ చేసి చెప్పింది. వారు వచ్చి హాస్పిటల్కి తీసుకువెళ్లారు. హాస్పిటల్లో చికిత్స పొందుతూ అయితే తన భర్త యాక్సిడెంట్లో తీవ్ర గాయాలు అయి చికిత్స పొందుతూ చనిపోయాడని ఆమె పోలీసులకు చెప్పింది. కానీ పెద్ద కూతురు యాక్సిడెంట్ కాదు, మా నాన్నపై దాడి జరిగింది, ఆ టైంలో నేను మా అమ్మ కూడా అక్కడే ఉన్నాము, కానీ మా అమ్మ నాన్నను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళలేదు, ఇంటికి తీసుకొని వెళ్ళింది అని పోలీసులకు చెప్పింది. బాలిక స్టేట్మెంట్తో ఆమెను ఆమె ప్రియుణ్ణి అరెస్టు చేశారు. Crime news twenty four. Please subscribe.